MSR27 న్యూస్కు స్వాగతం. ఆలూరు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేస్తామని డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్ తెలిపారు. మంగళవారం ఆలూరు పోలీస్ స్టేషన్ను, కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న హాలహర్వి క్షేత్ర గుడి చెక్ పోస్టును ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ సరిహద్దు చెక్పోస్టుల ద్వారా కర్ణాటక మద్యం, గంజాయి రవాణాను నియంత్రిస్తామన్నారు. అలాగే పేకాట, మట్కా నియంత్రణకు దృష్టి సారించాలని సిబ్బందిని ఆదేశించారు. నేరాల నియంత్రణకు పూర్తి స్థాయిలో పనిచేస్తామన్నారు.
వెహికల్స్ అట్లనే ఉన్నాయా? అదే గతంలో ఈ ప్రాంతం మనకి దీనికి మట్కా జూదానికి బాగా ప్రసిద్ధి.
ఆయన వెంట పత్తికొండ డీఎస్పీ వెంకటరామయ్య, ఆలూరు సిఐ శ్రీనివాస నాయక్, ఎస్ఐ వెంకట నరసింహులు పాల్గొన్నారు.
సో దాని మీద మా ఆఫీసర్లకు కూడా హెచ్చరిక జరిగింది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మట్కా జూదం అలాంటివి ఇక్కడ, తర్వాత నాటుసారా అటువంటి సామాజిక చెడు వ్యసనాలు ఏవి ఇక్కడ పరిలపించకూడదు. అలాగే మనం బార్డర్ ప్రాంతం అవటం వల్ల గంజాయి రవాణా అంటే ఇక్కడ పండకపోవచ్చు, కానీ రవాణా క్షేత్రాలకి ఇవి ఆవిర్భవించే అవకాశాలు ఉంటాయి. వాటి మీద కూడా ప్రత్యేకించి నిఘా పెట్టమని చెప్తాను.
Thank you.